Hi hello, welcome to K H R Talks. నేను మీ కల్లం హరికృష్ణారెడ్డి. అదేంటో కానీ చంద్రబాబు నాయుడు గారు కొన్ని కొన్ని మాటలు భలే వింతగా కొత్తగా మాట్లాడుతూ ఉంటారు. ఏం మాట్లాడారు ఒకసారి వినండి.
మీరు బాగా చేశారని మీరు అనుకుంటున్నారు, ఎండ్ అవుట్కమ్ రావడం లేదు. మీరు బాగా చేశామని అనుకుంటున్నాం నేను కూడా, కానీ ప్రజలు మెచ్చడం లేదు. ఏ స్టేక్ హోల్డర్స్ కోసం పనిచేశామో వాళ్ళు మెచ్చకపోతే there is something.
విన్నారు కదా, ప్రజలంట ఆయన పాలనను మెచ్చుకోవట్లేదంట. నిన్న కలెక్టర్ల సమావేశంలో కలెక్టర్లకు చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు నిజంగా ప్రజలు ఎందుకు మెచ్చుకోవడం లేదో, ఎందుకు సంతృప్తిగా లేరో మీకు తెలియదా? లేక తెలిసినా తెలియనట్లు నటిస్తున్నారా? అయినా ఏసీ రూముల్లో కూర్చునే కలెక్టర్లను అడిగితే ఎలా చెప్తారు, ఏం చెప్తారు? మీరు అడగాల్సింది ఎవరిని? మండు ఎండకు మండుతున్న రైతుల్ని, ఎండకు మండుతున్న సామాన్యుడిని అడిగితే ఎందుకు అతను అసంతృప్తిగా ఉన్నాడో, ఎందుకు మీ పరిపాలన మెచ్చుకోవట్లేదో చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇంకేముంది, రాష్ట్రం అప్పుల పాలైపోతుంది, రాష్ట్రం దివాలా తీస్తుంది అని గగ్గోలు పెట్టారు. ఇవాళ పద్దెనిమిది నెలల మీ పాలనలో రెండు లక్షల డెబ్బై వేల కోట్లు అప్పులు చేశారు. అప్పులు చేసినా ప్రజలకు పంచిందేం కనపడతలేదు. నిరుద్యోగ భృతి నెలకు మూడు వేలు ఇస్తా ఉన్నారు. ఇప్పటికి పద్దెనిమిది నెలలు అయిపోయింది. పద్దెనిమిది మూడులు యాభై నాలుగు వేల రూపాయలు ఒక్కొక్క నిరుద్యోగికి మీరు బకాయి ఉన్నారు. అలానే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు ఇస్తా అన్నారు. ఇప్పటికి పద్దెనిమిది నెలలు పూర్తయిపోయింది. దాని గురించి ఊసే లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్క పథకమైనా మీరు పూర్తిగా చేశారు అంటే అన్నదాత సుఖీభవ అన్నారు. ఏ ఒక్క రైతు కన్నా ఇరవై వేల రూపాయలు ఇచ్చానని చెప్పి చెప్పండి. రెండు సంవత్సరాలు అయిపోతుంది, ఇవ్వలేదు. తల్లికి వందనం ఒక ఏడాది ఎగ్గొట్టారు, ఇంకో ఏడాది కూడా అర్హులందరికీ ఇవ్వలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఫ్రీ బస్ అన్నారు, కావాల్సిన బస్సులు వేయలేదు. జనాలు కొట్టుకుంటానే ఉన్నారు, తిట్టుకుంటా ఉన్నారు, నెట్టుకుంటా ఉన్నారు, వాళ్ళు మొత్తుకుంటున్నారు. మేము మధ్యలో ఒక బస్ స్టాండ్ తప్ప వేరే దగ్గర ఎక్కాలి అంటే ఖాళీ లేదు, ఖాళీ ఉండట్లా, బస్సులు ఆపలేదని మొత్తుకుంటున్నారు. ఒక పథకం పెట్టినప్పుడు దాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి కదా, వేరే ఎవరో చేయనట్టు. కర్ణాటకలో, తెలంగాణలో మూడంటే మూడు నెలల్లో వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత పెడితే మీరు పదిహేను నెలల తర్వాత పెట్టారు, స్టడీ చేసేవారు. మరి ఏం స్టడీ చేశారు? ఒక్కసారి ఫ్రీ అన్న తర్వాత ఖచ్చితంగా అవసరం పెరుగుతుంది, ఇప్పుడున్న సర్వీసులు కాకుండా ఇంకా ఎక్కువ సర్వీసులు పెట్టాలన్న కనీస ఆలోచన మీరు చేయలేదు. ఇవి సూపర్ సిక్స్ హామీల్లో సిలిండర్లు అన్నారు, గ్యాస్ సిలిండర్లు. అవి ఎవరికి వస్తున్నాయో ఎవరికి రావట్లేదు ఇప్పటికీ ఎక్కడా లెక్కలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే మీరు సూపర్ సిక్స్ పేరుతో చేసిన సూపర్ అబద్ధాలన్నీ ప్రజల మనస్సుల్లో గుచ్చుకున్నాయి కాబట్టి, మీరు చేసిన మోసం వాళ్ళని బాధింప పెడుతుంది కాబట్టే వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవడం లేదు, వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారు. వాళ్ళు అసంతృప్తిగా ఉండకూడదు, సంతృప్తిగా ఉండి మిమ్మల్ని మెచ్చుకోవాలంటే మీరు అన్ని పథకాలు చేయాలి. కానీ ఆ పరిస్థితి కనపడతలేదే. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తీసుకొచ్చినా ఏది చేసినా బటన్ నొక్కారు, ప్రతి ఒక్క లబ్ధిదారుని అకౌంట్కి జమ చేశారు.
ఈరోజు మీరు అప్పులు తీసుకొస్తున్నారు తప్ప ఏ లబ్ధిదారుడికి వెళ్ళట్లా. కానీ ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడ మీ బినామీలకు వెళ్తుందో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవడం లేదు, అందుకే వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారు. ఇసుక మద్యం పేరుతో మీ కూటమి నాయకులు, ఎమ్మెల్యేలు మొదలు గ్రామ స్థాయి నాయకుల వరకు చేస్తున్న సిండికేట్లుగా మారి చేస్తున్న మాఫియా మామూలు మాఫియా అనుకున్నారా? ఇవాళ ఇరవై నాలుగు గంటలు పేదవాడికి వైద్యం అందుతుందో లేదో తెలియదు, కానీ రాష్ట్రం మొత్తం ఇరవై నాలుగు గంటల్లో ఏ గంట అయినా సరే మద్యం అందుతుంది, మద్యం దొరుకుతుంది. ఇది వాస్తవం. బెల్ట్ షాపులు కూడా ఎమ్మెల్యేలే వాటి ఫీజులు వసూలు చేసి రన్ చేస్తున్నారు. ఎలా మెచ్చుకుంటారండి ఇంత దుర్మార్గంగా, ఇంత దౌర్జన్యంగా ఉంటే? లా అండ్ ఆర్డర్ ఏమన్నా కంట్రోల్లో ఉందా? కేవలం పోలీసులు ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద కేసులు పెట్టడానికి, వాళ్ళని వేధించడానికి, వాళ్ళని హింసించడానికి తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా కాదు. అది నేను చెప్పడం కాదు, మొన్న కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన లిస్టులో రాష్ట్రాలే కాదు కేంద్ర పాలిత ప్రాంతాలతో కూడా కలుపుకొని ముప్పై ఆరో స్థానం చిట్ట చివరన ఉంది మన పోలీస్ వ్యవస్థ. ఇంకెలా మెచ్చుకుంటారు సార్ ప్రజలు? ఎలా సంతృప్తిగా ఉంటారు సార్ ప్రజలు? మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని పదిహేడు కాలేజీలు ప్రారంభించి అందులో ఐదు కా ఐదు కాలేజీలు ఆయన హయాంలోనే తరగతులు కూడా స్టార్ట్ చేసి మరో రెండు కాలేజీలు పూర్తి చేస్తే పది కాలేజీలు నిర్మాణ దశలో ఉంటే ఈరోజు మీరేమంటారండి? మేము కట్టలేం, మా దగ్గర డబ్బు లేదు, ప్రభుత్వం కన్నా అంట ప్రైవేట్ వాళ్ళే బ్రహ్మాండంగా చేస్తారంట. అదేంటి సార్, మీకు చేత కావట్లేదని చెప్పుకోవడానికి సిగ్గుగా అనిపించట్లేదా మీకు? ప్రైవేట్ వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తారా? అదేమంటే హైవేలతో పోలుస్తారా? నేషనల్ హైవేని వాళ్ళు ఎట్లయితే చేస్తారో అట్లా మనకి ఇవ్వాలని చెప్పేసి. టోల్ ప్లాజాలో ఎంతెంత వసూలు చేస్తున్నారో చూస్తున్నారా సార్? ఒక్కొక్క కారుకి ఎంతెంత, ఒక లారీకి ఎంత, ఒక బస్కి ఎంత వసూలు చేస్తున్నారో చూసారా? ప్రైవేట్ వాడు లాభం లేని ఎందుకు చేస్తాడు సార్? అదే మీ గురించే నిన్న కోటి సంతకాల సేకరించి ఈరోజు గవర్నర్ గారిని కలవబోతూ ఇందాక ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. ఏమన్నారో తెలుసా?
చంద్రబాబు నాయుడు వినకుండా దీనికి ముందుకు తీసుకొని పోతే మాత్రం ఆ తర్వాత కాలేజీలు తీసుకున్నోడిని మాత్రం మనం అధికారం లేకొచ్చిన వెంటనే రెండు నెలలు జరగక మునిపే అందరు జైళ్ళల్లో ఉంటారు ఆ కాలేజీలు తీసుకున్న వాళ్ళు మాత్రం.
విన్నారు కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలనుకుంటున్న ప్రభుత్వానికి, అలానే వాటిని తీసుకోవాలి అని గోతికాడ నక్కలా వేచి చూస్తున్న ఆ ప్రైవేట్ వ్యక్తులకు గుర్తు పెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు. ఈ ప్రభుత్వం మారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఆలోచన చేసుకోండి. Thank you.